Welcome to RK KANNA CREATIONS. Friends, మరి ఒంగోలు జాతి పాల పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం తూంకుంట గ్రామం నుంచి రైతు కురుమూర్తి గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి 54, మరొకటి వచ్చేసి 56 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు జత మీద అమ్మకానికి అయితే పెట్టారు. మరి వీటికి టైర్ బేటా కానీ ఎద్దుల బండి అయితే ప్రాక్టీస్ అయితే ఉందని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9063406227 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు కురుమూర్తి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
దగ్గరకు జూమ్ చేయి కాలు. దీని తిరుగు ముఖాన్ని, దాని ముఖాన్ని. దీనికి.